అండి, క్రేజీ అభి ఛానల్. ఈరోజు వచ్చేసి గుడ్లు నెత్తళ్ళ కర్రీ అయితే చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ప్యాన్ అయితే పెట్టుకున్నానండి, కళాయి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే వేడయిందండి, ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ అయితే ఫ్రై చేసుకుందాం. ఇందులోకి పసుపు వేసుకొని ఎగ్స్ అయితే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ అయితే వేసేసుకుందాం. అన్ని వైపులు కూడా తిప్పుకుంటూ ఎగ్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచి కలర్ వచ్చింది కదా, ఇప్పుడు ఎగ్స్ అయితే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు అందులోనే నెత్తళ్ళు అయితే ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న నెత్తళ్ళు అయితే వేసేసుకోవాలి. ఆయిల్లో ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇవైతే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఫిష్ అయితే ఫ్రై చేసి తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాం. అదే ఆయిల్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఎలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ దాకా వేసుకున్నాం. ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదండి. ఇందులోకి టమాటా ప్యూరీ అయితే వేసేసుకుందాం. టమాటా కూడా బాగా మగ్గేలాగా ఫ్రై చేసుకుందాం. ఇందులో రుచికి సరిపడగా సాల్ట్, టమాటా ఎలా మగ్గుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి, అలాగే కారం, మీరు తినే కారం బట్టి వేసుకోండి. నేను ఇక్కడైతే 2 స్పూన్ల దాకా వేసుకున్నాను. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఎగ్స్ అండ్ ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ అయితే వేసేసుకుందాం. ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్స్ అయితే వేసేసుకుందాం. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. ఇది కూడా ఈ మసాలా కొద్దిగా పట్టేలాగా ఫ్రై చేసుకుందాం ఒక నిమిషం పాటు. ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసేసుకుందాం. వాటర్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని దగ్గరికి అయినంత వరకు ఉడికించుకుందాం. ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని దగ్గర పడినంత వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇలా దగ్గర పడుతుంది. ఇందులో మనం ఎటువంటి మసాలాలు కానీ ఏమీ వేయమండి, ఇలాగే చాలా టేస్టీగా ఉంటుంది. మరి కొద్దిగా దగ్గర పడినంత వరకు ఉడికించుకుందాం. కూర అయితే దగ్గరికి అయిందండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.